Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీలోని అన్నా క్యాంటీన్ను M L A కురుగొండ్ల రామకృష్ణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం పేద వర్గాల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగింది అన్నారు. గత వైకాపా ప్రభుత్వం దుర్మార్గంగా క్యాంటీన్లను లేకుండా చేసిందన్నారు. ఎన్నికల్లో చెప్పిన విధంగానే చంద్రబాబు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి పేద వర్గాలకు ఐదు రూపాయలకే భోజనం అందిస్తుందన్నారు. అనంతరం భోజనం చేస్తున్న వారితో మాట్లాడి భోజనం రుచి, కూరల రుచి గురించి అడిగి తెలుసుకున్నారు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
దక్కిలే
ఏం పని చేస్తావు?
ఏ పని చేయాలి సార్? నేను ఏ పని పని కాడి కాడికి తిరుగుతా చేస్తాను లెక్కలేదు. పుట్టలు శ్రీనివాసుల.
ఏం చేస్తావా? ఏడా?
రోజు వస్తారా? బాగుందా? చక్రపాణి ఎట్టుంది భోజనం? బాగుందా?
పర్వాలేదా?
ఐదు రూపాయలు.
పర్వాలేదా?
ఓ చంద్రన్న, భోజనం బాగుందా?
రెగ్యులరా? రెగ్యులర్ వస్తావా?
ఏమేం పెడతారా?
రోజు వస్తావా? డైలీ? డైలీ మూడు పూట్ల మధ్యాహ్నం, ఉదయం
ఇక్కడే ఇక్కడే.
ఏడే రాత్రికి ఏం పెట్టారు టిఫిన్ ఈరోజు? ఇడ్లీ ఉప్మా. అంతా ఉన్న కుటుంబాల్లో కూడా అందరికి పెట్టరు, ఏదో ఒకటే. రెండు ఇడ్లీ ఉప్మా. పిల్లలు ఒకటే కదా, ఇంట్లో ఒకటే. మరి ఒకరోజు పొంగల్ ఇడ్లీ, ఒకరోజు పూరి, పూరి కూడా పెడతారా? దీనివల్ల ఉపయోగం ఉందా లేదా? ఎట్లా? నువ్వు రోజు వస్తావా? ఉదయం ఒకటి తిన్నావా? ఉదయం ఇడ్లీ ఈరోజు ఇడ్లీ పూరియా?
ఇది పొంగల్.
ఇడ్లీ పొంగలా? ఇడ్లీ ఉప్మా. పూరి రోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని అన్నా క్యాంటీన్ గత ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో అన్నం పెట్టాం. మళ్ళా వైసీపీ గవర్నమెంట్ వచ్చిన వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ పేదవాళ్ళకి అన్నం పెట్టేది కూడా తీసేశాడు. మళ్ళా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు రూపాయలకి అన్నం అని చెప్పి ఈరోజు మూడు పూట్ల పెడుతున్నాం, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. అదే చెప్తున్నారు. టిఫిన్ కూడా ఇడ్లీ పొంగల్, ఇడ్లీ పూరి ఇట్లా రోజుకి రెండు లెక్కన బ్రహ్మాండంగా పెడుతున్నారు. పేదవాళ్ళు బ్రహ్మాండంగా తింటున్నారు. అందరూ కూడా అడిగితే చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కాన్సెప్టు మనం క్వాలిటీగా పెట్టాలి కానీ క్వాలిటీ లేని విధంగా పెట్టకూడదనే కాన్సెప్ట్ అన్నీ కూడా బాగా టేస్ట్గా ఉండే విధంగా క్వాలిటీగా ఈరోజు పెడుతున్నాం.